ఇటీవల కాలంలో విడాకులు తీసుకున్న వారి సంఖ్య ఎక్కువగానే ఉంది. అందులోనూ సెలబ్రిటీల గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేకుండా పోయింది. ఏ రోజు ఏ సెలబ్రిటీ విడాకుల గురించి ప్రకటిస్తారో అనే విధంగా పరిస్థితి మారిపోయింది. కలిసి ఉండలేక స్టార్స్ ఇలా విడాకుల బాట పడుతున్నారు. చాలా మంది సెలబ్రిటీల జీవితాలు ఇలాగే ఉన్నాయి. తమ లైఫ్ పార్ట్నర్తో రాజీ పడకపోవడం, అత్తింటి గొడవలు, పెళ్లి తర్వాత కూడా కెరియర్ కొనసాగించడం, పర్సనల్ లైఫ్ను మెయింటైన్ చేయలేకపోవడం మొదలగు కారణాలతో విడాకుల బాట పడుతున్నారు. అయితే విడాకుల గురించి mega power star Ram Charan గతంలోనే చెప్పారని ఆయన అభిమానులు చెప్తున్నారు. ఇక ఆర్యన్ సినిమాలోని ప్రేమ ఎక్కువ రోజులు ఉండదనే విషయాన్ని రామ్ చరణ్ అప్పుడే చెప్పారని విషయాన్ని అభిమానులు గుర్తు చేస్తున్నారు. లవ్ కొంతకాలమే బాగుంటుందని చరణ్ ఎప్పుడో చెప్పాడని, ఈ సెలబ్రిటీల విడాకులు అందుకే జరుగుతున్నాయని ట్రెండ్ చేస్తున్నారు. లవ్ కొంతకాలం మాత్రమే బాగుంటుందని ఈ సినిమాలో చెప్పడం జరిగింది. ఇక చిరంజీవి కూతురు శ్రీజ, నాగబాబు గారి కూతురు నిహారిక, నాగార్జున కొడుకు నాగ చైతన్య, రజనీకాంత్ గారి కూతురు ఐశ్వర్య, పవన్ కళ్యాణ్ వంటి వారు విడాకులు తీసుకున్నారు. తాజాగా క్రికెటర్ హార్దిక్ పాండ్యా, నటాషాలు కూడా విడాకులు తీసుకొని విడిపోయారు.